ఈ బ్యాక్ ఫిల్టర్ వస్తుంది. ఫస్ట్ బ్యాక్ ఫిల్టర్ లో డస్ట్ పట్టేస్తుంది. తర్వాత స్టిమ్యులేటర్ త్రూ మనకి సాఫ్ట్నర్కి వస్తుంది, ఎలక్ట్రో డిస్కేలర్. దీన్ని ఎలక్ట్రోలాసిస్ ప్రాసెస్ అంటారు. ఇందులోకి వచ్చిన తర్వాత వాటర్ వచ్చేసి మనకి ఆటోమేటిక్ దీనికి సిఆర్ఐ ఆటోమేటిక్ కనెక్ట్ అయ్యి దీని త్రూ మనకి స్పన్ ఫిల్టర్కి వెళ్తుంది. స్పన్ లేకపోతే థ్రెడ్ లేకపోతే కార్బన్ ఫిల్టర్, మనం అక్కడ లొకేషన్ సిచ్యువేషన్ బట్టి అక్కడ మనం ప్రొవైడ్ చేస్తాము. ఐదర్ బ్యాక్ ఫిల్టర్ ఉంటే మళ్ళీ బ్యాక్ ఫిల్టర్ పెడతాము. సో ఆ తర్వాత ట్యాంక్ లో వాటర్ అనేది ఫ్రెష్ వెళ్తుంది. సో దీనికి మనము టూ వాల్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం, త్రీ వాల్స్. దీనికి ఏదంటే మనకి డైరెక్ట్ అనేది డైరెక్ట్ పెట్టుకోవచ్చు, లేకపోతే బైపాస్ పెట్టుకోవచ్చు. Bypass option and auto option అనేది మనం ప్రొవైడ్ చేస్తున్నాము. దేనికి దానికి మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే మనకి రిమూవ్ చేసుకోవడానికి దేని దానికి రిమూవర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం అన్నట్టు. సో ఇక్కడ చూస్తున్నారు కదా ప్రజెంట్ మీరు. సో వర్క్ అనేది అయితే మాది ఇలా ఉంటుందండి. ఇందులో మనం స్పెషల్లీ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం, ప్రతిదీ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాము. ఇంపోర్టెడ్ మెటీరియల్ ఎవ్రీథింగ్ మంచి క్వాలిటీలో బ్రాండ్ లో ప్రొవైడ్ చేస్తున్నామండి. మీకు ఎవరికైనా సరే మీరు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు, సో మీ కన్స్ట్రక్షన్ చేసిన వాటర్ లో శుద్ధ తెల్లని సేల్ స్కేల్ అనేది వచ్చింది అనుకోండి, దానివల్ల మీ ఇంట్లో ప్లంబింగ్ మొత్తం పాడవుతుందండి. దానివల్ల మీరు మళ్ళీ ఆ కన్ ఏదైతే ప్లంబింగ్ ఉందో దాన్ని క్లీన్ చేసుకోవడానికి కెమికల్ వాడడము, లేకపోతే దాంట్లోంటి ఏదైతే కొన్ని కొన్ని లొకేషన్స్ లో ఎలా అంటే ఈ వంకలు ఉంటాయండి. వంకలు స్పెషల్లీ మీరు ఇంట్లో వర్క్ చేసేటప్పుడు అక్కడ వంకలు ఉంటాయి. ఈ వంకలలో స్కేల్ ఒకసారి వెళ్ళి పట్టేసింది అనుకోండి, తెల్లని శుద్ధ. మా నా Teja Aqua Solutions లో మీరు ప్రీవియస్ వీడియోస్ చూడొచ్చు, అందులో ఉంటుంది స్పెషల్లీ. సో ఆ శుద్ధ వచ్చేసి ఇదంతా పట్టేసింది అనుకోండి, జామ్ అవుతుంది. జామ్ అయింది అనుకోండి, మీరు కంపల్సరీ ప్లంబర్ ద్వారా అది దాన్ని రీవర్క్ చేయాలి, దాన్ని మళ్ళీ ప్లంబింగ్ చేయాలి, చాలా వర్క్ ఉంటుంది. సో అలాంటి ప్రాబ్లం ఉండకుండా మీరు ఇంట్లో వాడుకునే ట్యాప్స్ కానివ్వండి, గీజర్స్ కానివ్వండి, వాషింగ్ మిషన్స్, ఇవన్నిటికీ ప్రాబ్లమ్స్ అండి స్కేల్ ఉండడం వల్ల. దాంతోపాటు మనకి స్కిన్ ప్రాబ్లం వస్తుంది, జుట్టు ఊడిపోతుంది, బట్టలు తొందరగా షేడ్ అవుతాయి వాషింగ్ మిషన్లో వేసే బట్టలు. సో అలాంటి ప్రాబ్లమ్స్ ని మనకి సాల్వ్ కావాలనుకుంటే ఎలక్ట్రోలాసిస్ ప్రాసెస్ లో ఎలక్ట్రో డీస్కేలర్ వాటర్ సాఫ్ట్నర్ అనేది మేము ప్రొవైడ్ చేస్తున్నాము. మీకు ఎవరికి కావాలన్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మా నెంబర్ మీకు డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాము. With in twenty four hours లో మీ వర్క్ అనేది కంప్లీట్ చేసుకుంటాము ఎప్పుడైతే మీకు కాల్ చేస్తారో. సో ముఖ్యంగా ఒకటే అండి, నేను క్వాలిటీ మెయింటైన్ చేస్తాను, వర్క్ బెటర్ ఇస్తాను, కష్టపడతానండి. మీకు ఎక్కడైనా సరే ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా మేము వర్క్ చేస్తున్నాము. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజెంట్ మేము ఇమీడియట్లీ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మేము వర్క్ కంప్లీట్ చేసిస్తున్నాము. సో ముఖ్యంగా ఏంటంటే ఇందులో సైజెస్ ఉంటాయండి, చాలా సైజెస్ ఉంటాయి. సైజ్ లో మనం ఇప్పుడు పెట్టింది అయితే five thousand to six thousand litre per hour పెద్దది డివైస్ ఇది. సో మీకు వచ్చే వాటర్ యొక్క ప్రెజర్ ని బట్టే మేము డిసైడ్ చేస్తాము. సో సార్కి వచ్చేసి ఈ డివైస్ అనేది మేము ప్రొవైడ్ చేస్తున్నాము. హెవీ క్వాలిటీలో హెవీ లుక్ వస్తుంది ఇది. సో మీకు వర్క్ అనేది బాగుంటుంది. సో మీకు ఎవరికైనా సరే ఈ వాటర్ సాఫ్ట్నర్ కావాలి అనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా వాటర్ సాఫ్ట్నర్ కాకుండా ఎలక్ట్రో రెజిన్ బేస్ అయినా సరే మేము ప్రొవైడ్ చేస్తున్నాము, ఆర్ఓ ప్లాంట్ అయినా ప్రొవైడ్ చేస్తున్నాము. బట్ ఇది పెట్టుకుంటే ఏంటంటే మెయింటెనెన్స్ తక్కువ ఉంటుందండి మీకు. మెయింటెనెన్స్ అనేది మీకు జీరో మెయింటెనెన్స్, అసలు ఎలాంటి మెయింటెనెన్స్ అవసరం లేదు. క్లీన్ చేసుకుంటే సరిపోతుంది, సాల్ట్ వేసి మెయింటైన్ చేయాల్సిన అవసరం పడదు. సో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో అన్ని చోట్లలో ఎలక్ట్రోలైసిస్ ప్రాసెస్ అనేది చాలా బాగా వర్క్ చేస్తుంది. సిక్స్టీ పర్సెంట్ స్కేల్ బ్రేక్ చేస్తుంది. దాని తర్వాత డస్ట్ ఏదన్నా బ్రేక్ అవుతుంది, దాంతోపాటు బ్యాక్టీరియా ఫంగస్ కిల్ చేస్తుంది. సో కంపల్సరీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, మమ్మల్ని ప్రోత్సహించండి. సో ప్రస్తుతము మా గురుగారు ఇక్కడ ఎవరైతే మాకు సాఫ్ట్వేర్ ఇన్స్టాలేషన్ చేయడానికి మాకు అవకాశం ఇచ్చారో ఆయనతో కూడా మాట్లాడిస్తారు. సో గురుగారు ఉన్నారు ప్రజెంట్ ఇక్కడ. సో ఆయన మాకు ఎలా పరిచయము, ఆయన ద్వారా మనం తెలుసుకున్నాం, ఆయన పేరు అండ్ ఇది చేయించడానికి గల కారణం ఏంటి ఒకసారి అనుకున్నాం. నమస్తే అండి.
నమస్తే అండి, నా పేరు కమల్నాథన్. నేను మన టీటీడీ శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో కెమెరా ఆపరేటర్గా పనిచేస్తున్నాను. మాకు ముఖ్యంగా ఇక్కడ కొత్తగా ఇల్లు కట్టుకున్నాము. ఇల్లు కట్టుకున్న తర్వాత వాటర్ చూస్తే బాగా హార్డ్గా ఉండి నీళ్లు మరగబెడితే తెల్లగా సున్నంలాగా రావడం వలన మేము చాలా మందిని అప్రోచ్ అయ్యాము. మళ్ళీ వెతకగా యూట్యూబ్లో మన వీళ్ళు తేజ ఆక్వా సాఫ్ట్ అని చెప్పేసి వాళ్ళు చాలా బాగా చేస్తున్నారని చెప్పి చూశాను. వాళ్ళ యొక్క యూట్యూబ్ ద్వారా వాళ్ళు చేసిన పనిని అవన్నీ చూసి వాళ్ళని నేను తిరుపతికి పిలిపించాను. మీరు రాగలరా, తిరుపతిలో మా ఇంటికి చేయగలరా అని చెప్పేసి అడిగితే వాళ్ళు తప్పకుండా చేస్తామండి గురుగారు, మా వర్క్ చూడండి అని చెప్పేసి అన్నారు. కాబట్టి నేను ఇది ఆక్వాసాఫ్ట్ వేయించుకోవడం జరిగింది. మాకు అదనంగా కూడా చాలా వర్క్ చేశారు. వర్క్ మటుకు చాలా బాగుంది. ఇక్కడ లోకల్లో చేసే వాళ్ళకంటే మనకు వర్క్ బాగా నీట్గా చేశారు. మనకు చాలా బాగా ఇన్స్టలేషన్ కూడా చాలా నీట్గా ఉంది, బాగా చేశారు. కాబట్టి నేను వీళ్ళని నమ్మి నేను ఇక ఆక్సా ఆక్వాసాఫ్ట్ వేయించుకున్నాను. మన తిరుపతిలో మన ప్రజలందరూ కూడా వీళ్ళ ద్వారా ఆక్వాసాఫ్ట్ వేయించుకోండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ సాఫ్ట్వేర్ వేయించుకోవడం వల్ల మనకి హెయిర్ ఫాలింగ్, ఎలర్జీస్ ఇటువంటి ముఖ్యమైన తర్వాత చర్మ సంబంధించిన రోగాలు ఇవన్నీ రాకుండా ఉంటాయి. నీళ్లు కూడా చాలా సాఫ్ట్ అవుతాయి. మీరు ఈ ఆక్వాసాఫ్ట్ వేయించుకోకపోతే వాటర్ ప్యూరిఫైర్ కూడా పనిచేయదు, మీకు తొందరగా పాడవడం జరుగుతుంది. అందువల్ల మీరు ఆక్వాసాఫ్ట్ వేసుకోండి. ఈ తిరుపతి చుట్టుపక్కలంతా చాలా వాటర్ వచ్చి చాలా శుద్ధగా సున్నంగా ఉంటుంది కాబట్టి వాటి వల్ల కిడ్నీలో స్టోన్స్ కానీ రకరకాల సంబంధిత వ్యాధులు, మోకాళ్ళు పట్టేయడం ఇలాంటివి జరుగుతుంటాయి. కాబట్టి వాటి బారిన పడకుండా మన తిరుపతి ప్రజలందరూ కూడా ఈ వీళ్ళ ద్వారా ఆక్వాసాఫ్ట్ వేయించుకోండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. నమో వెంకటేశాయ.
Thank you.